ఓం నమ శివాయ. Welcome to my YouTube channel. ఈరోజు మన ప్రశ్న మన ప్రశ్న చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ క్వశ్చన్స్ చూస్తున్నారు కానీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో పెట్టడం లేదు ఫ్రెండ్స్. ఏం రియాక్ట్ కూడా కావడం లేదు. క్వశ్చన్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి, తెలియకున్నా కూడా నో అని పెట్టండి, ఏం పర్వాలేదు ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ఆన్సర్ చేస్తాను. నా వీడియో కూడా చూసి కొద్దిగా సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ నా వీడియోస్ చూడండి. అయితే ఈరోజు మన వీడియోలోకి వెళ్దామా? క్రింది వాటిలో ఏ రాష్ట్రంలో వాటర్ బడ్జెట్ ప్రవేశపెట్టారు? A Tamil Nadu, B Kerala, C Andhra Pradesh, D Karnataka. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ రాయండి ఫ్రెండ్స్. తెలియలేకుంటే తెలీదు అని కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అలా రాసి నాకు సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు ఆన్సర్ నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. జై శ్రీరామ్.